అధ్యక్ష, ఈరోజు ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క నివేదిక, నిర్ణయం నుంచి నివేదిక నాలుగవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నాడు క్యాబినెట్ నిర్ణయం తీసుకుంటే, తిరిగి నాలుగో తారీఖు ఫిబ్రవరి ఇరవై ఐదు నాడు శాసనసభలో నివేదిక రూపంలో ప్రవేశపెట్టినటువంటి ప్రభుత్వం దీనికి సంబంధించి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా, ఎందుకంటే నిర్ణయం తీసుకొని కార్యక్రమం క్షేత్రస్థాయి దాకా పోయి పర్యవేక్షణ చేస్తూ అనేక రకాలుగా ఒడుదుడుకులు ఎదుర్కొంటూ ఈ కార్యక్రమం కొనసాగింది అధ్యక్ష. ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన ఈ కార్యక్రమం పంతొమ్మిది వందల ముప్పై ఒకటి స్వాతంత్రంకు ముందు ఇటువంటి సమాచారాన్ని సేకరణ జరిగితే దాని తదుపరి ఏ బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కూడా మేమెంతో మాకంత ఉండాలి, అసలు సమాచారం అన్ని కులాల లెక్కలేక రకరకాల ప్రభుత్వాల ఇష్టాప్రకారంగా పథకాలు వచ్చేటువంటి అధ్యక్ష. కానీ ఎప్పుడైతే భారత్ జోడో యాత్రలో rahulghandi గారు దేశం మొత్తం తిరిగినప్పుడు చాలా వర్గాలకు అసలు ప్రాతినిధ్యమే లేదు. చాలా వర్గాలకు సంబంధించినటువంటి అవకాశాలు రావాలంటే ఎవరెంతో వారికంత తెలవాలి, వారికంత రావాల్సిందే అనేటువంటి నినాదం ఇచ్చి ఎన్నికల్లో చెప్పడం జరిగింది అధ్యక్ష. మేము కూడా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ తరఫున manifesto committee chairman Sridhar Babu గారి నాయకత్వంలో ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్ కమిటీ బీసీ డిక్లరేషన్కు సంబంధించి చైర్మన్గా ఉండి మేము బలహీన వర్గాలకు సంబంధించి స్పష్టంగా మేనిఫెస్టో, జనరల్ మేనిఫెస్టోతో పాటుగా మా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఈ కుల సర్వేకు సంబంధించి మా ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పిన అధ్యక్ష. నాలుగు తారీఖు నాడు క్యాబినెట్ అయింది. పదహారు నాడు ఇదే సభలో అందరి గౌరవ సభ్యుల సహకారంతో ఈ యొక్క తీర్మానం చేసుకొని పార్లమెంట్ ఎన్నికల తర్వాత ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాల ద్వారా ప్లానింగ్ డిపార్ట్మెంట్, తెలంగాణకు సంబంధించినటువంటి ప్లానింగ్ డిపార్ట్మెంట్ చీఫ్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో, సందీప్ సుమన్ సుల్తానా గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని లక్ష పైన ప్రభుత్వ ఉద్యోగులను, బయటి వాళ్ళనో లేకపోతే ఇంకొకరికి సంబంధించిన సమాచారం కాక ఇది ఒక ప్రభుత్వ ఉద్యోగులను వాడుకొని సమాచారాన్ని సేకరించిన అధ్యక్ష. నేను ఈ యొక్క సభలో ఇక్కడ ఉన్నటువంటి ఇంతకుముందు గౌరవ ముఖ్యమంత్రి గారు కోరినట్టుగా పెద్దలందరికీ కోరుతా ఉన్నా, పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి సమాచారం లేదు, ఇలా సమాచారం వచ్చింది. సమాచారానికి సంబంధించి ఇంకా ఏదైనా సరి చేయాల్సిన అవసరం ఉంటే, ఇంకా ముందుకు పోవడానికి బలహీన వర్గాలకు సంబంధించిన న్యాయం చేయాలనుకుంటే దయచేసి సలహాలు సూచనలు చెప్పండి. తెలంగాణ ప్రభుత్వ బలహీన వర్గాల శాఖ మంత్రిగా ప్రభుత్వం సంబంధించి వాటన్నిటిని బలహీన వర్గాల సంక్షేమం కొరకు తీసుకొని పోతాం. దయచేసి దీన్ని కూడా ప్రతిదీ రాజకీయం చేసినట్టుగా బలహీన వర్గాల ఆకాంక్ష ఇది. నేను ఇవాళ ఇక్కడి నుంచి ఈ వేదిక నుంచి కోరుతాను, తెలంగాణ బలహీన వర్గాల నాయకత్వం ప్రతి జిల్లాలో కూడా ఇవాళ ఒక స్వేచ్ఛగా భవిష్యత్తు కార్యక్రమాలను జరుపుకుంటే.